Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో మనకి జ్యూస్ సెంటర్లో దొరికే banana మిల్క్ షేక్ టేస్ట్తో ఇంట్లోనే మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో మీరు కనుక చేసుకుంటే సేమ్ జ్యూస్ సెంటర్లో ఉన్న టేస్టే మీకు కూడా వస్తుంది. ఈ banana మిల్క్ షేక్ కోసం ఫస్ట్ మూడు అరటిపళ్ళని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక పది జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. అలాగే ఫైవ్ రూపీస్ హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది కదా, అందులో సగం ప్యాకెట్ని వేసుకొని ఇందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అంటే పావు లీటర్ వరకు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చిల్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. జీడిపప్పు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటే కనుక మెత్తగా అవుతుంది. ఇందులోనే ఇప్పుడు టూ టీ స్పూన్స్ వరకు పంచదార, మూడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పంచదారకు బదులుగా డేట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన banana మిల్క్ షేక్ని మనం గ్లాస్లో వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా హార్లిక్స్ని అలానే జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన వేసుకొని ఈ మిల్క్ షేక్ని ఎంజాయ్ చేయండి. ఈ టేస్ట్ అచ్చం మనకి బయట దొరికే మిల్క్ షేక్ లానే ఉంటుంది. బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలాంటి టైంలో చక్కగా ఇంట్లోనే ఇలా banana మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.